హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sudhakar రెడ్డి. ఈ వీడియో కేవలం నిజానిజాలు తెలుసుకోవడం కోసం మాత్రమే చేసింది, ఎవరిని ఉద్దేశించి చేసింది కాదు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ నమోదు అవ్వింది కదా, అది దేనికి సంకేతం? నిజానికి జగన్ గారు ఇచ్చిన హామీలో ఎయిటీ పర్సెంట్ అమలు చేశారు. మిగిలిన ఇరవై పర్సెంట్లో మద్యపాన నిషేధం, every year job calendar and మరికొన్ని ఉన్నవి. అమ్మఒడి, చేయూత, ఇంటి వద్దకే పెన్షన్, ఇంటి వద్దకే రేషన్, విద్యా దీవెన, వాలంటీర్ వ్యవస్థ, వైఎస్ఆర్ ఆసరా మరికొన్ని ధీటుగా అమలయ్యాయి. జగన్ గారికి సీఎం అవిన వెంటనే మొదటి దెబ్బ కరోనా టూ ఇయర్స్ పోయింది. కానీ ప్రధానమంత్రి మోడీ గారు కూడా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని చాలా గొప్పగా పొగిడారు. జగన్ గారి ప్రభుత్వం మీద ఉన్న నెగిటివ్లు పోలవరం, రోడ్లు, మద్యపాన నిషేధం, జాబ్స్ వంటివి ఉన్నవి. ఏ ప్రభుత్వం అయినా ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేసి కంప్లీట్ చేయలేవు. కానీ జగన్ గారు medical colleges, fishing harbour start చేసి కంప్లీట్ చేశారు. మద్యపాన నిషేధం గురించే చూద్దాం. నిజానికి ఏ ప్రభుత్వం అయినా రన్ అవ్వేది మద్యం మీద వచ్చే రెవెన్యూ మీదే. జగన్ వచ్చాడు, కొత్త కొత్త బ్రాండ్స్ వచ్చాయని అంటున్నారు. కానీ అవి President Medal, Napoleon, Boom Boom beer, S N J beer, British Emperor beer, Royal Palace ఇవన్నీ గత ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రూలింగ్ టైంలో రెండు వేల పదహారు టు రెండు వేల పద్దెనిమిదిలో అప్రూవ్డ్ ఇచ్చిన కంపెనీలే. చంద్రబాబు నాయుడు గారు కూడా మద్యపాన నిషేధం అని అన్నారు కదా, మరి ఇన్ని కంపెనీస్కి ఎలా అప్రూవ్డ్ ఇచ్చారు? అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ మేనిఫెస్టోలో కూడా చంద్రబాబు నాయుడు గారు మద్యం రేట్లు తగ్గిస్తాం, నాణ్యమైన మద్యం అందిస్తాం అంటున్నారే కానీ పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పలేదు కదా. ఎందుకంటే మన గవర్నమెంట్ ముఖ్యంగా రన్ అవ్వేది మద్యం మీద వచ్చే రెవెన్యూతో. నెక్స్ట్ రోడ్స్ విషయానికే వస్తే చంద్రబాబు నాయుడు గారు రోడ్స్ మీద ఎంత ఖర్చు పెట్టాం, అంత ఖర్చు పెట్టాం అని అంటూ ఉంటారు. మరి ఒక రోడ్డు కాల పరిమితి కనీసంలో కనీసం ముప్పై సంవత్సరాలు ఉంటుంది. మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో రోడ్స్ వేస్తే ఐదు సంవత్సరాలు కూడా లేకుండా రోడ్స్ ఎలా పోయినాయి? జగన్ గారు జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నారు, కానీ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి జాబ్స్ ఇచ్చారు? జగన్ గారు వాలంటీర్ని పెట్టుకుంటే గోను సంచులు మోసే ఉద్యోగం, అది కూడా ఒక ఉద్యోగమేనా అని అన్నారు. ఎలక్షన్స్ వచ్చే టయానికి గోను సంచులు మోసే ఉద్యోగం ఏమైనా పెద్ద ఉద్యోగం అయిపోయిందా? దీనికి మేము వేతనం పెంచి పదివేలు చేస్తున్నాం అని అన్నారు చంద్రబాబు నాయుడు గారు. జగన్ గారు ఇస్తున్న సంక్షేమ పథకాల వల్ల ఏపీ మరో శ్రీలంక అవుతుందన్న మీరే జగన్ గారి కన్నా ఎక్కువ పథకాలతో జనాల్ని సోమరిపోతులను చేస్తున్నారా?
జగన్ గారు సీఎం అయిన తర్వాత ప్రైమరీ స్కూల్స్ అండ్ కాలేజెస్ చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. కానీ నెగిటివ్ పాయింట్ ఏంటంటే అన్నిటి మీద జగన్ గారి ఫోటో, జగన్ గారి జెండా వేయడమే. మన ప్రభుత్వాల పాలన ఎలా ఉంటుందంటే ఒక ప్రభుత్వం ఇచ్చిన హామీలు మరో ప్రభుత్వం అమలు చేయవు, ఒకడు మొదలుపెట్టిన పనులు మరొకడు పూర్తి చెయ్యడు. దీనినే మన కళ్ళకి కట్టినట్టు చూపించిన సినిమా రాజధాని ఫైల్స్. మీరు కూడా ఒకసారి చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టాపిక్, మన ఏపీలో పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ నమోదు అవ్వింది. అది దేనికి సంకేతం? నిజానికి కొన్ని సెంటర్స్లోనే ఎక్కువ పర్సంటేజ్ నమోదు అవ్వింది, మిగతా అన్ని సెంటర్స్లోనూ ప్రీవియస్ ఇయర్స్ లాగానే నమోదు అవ్వింది. చంద్రబాబు నాయుడు గారు చేయించుకున్న సర్వేస్లో చంద్రబాబు నాయుడు గారికి సపోర్టుగాను, జగన్మోహన్ రెడ్డి గారు చేయించుకున్న సర్వేస్లో జగన్మోహన్ రెడ్డి గారు సపోర్టుగాను ఇచ్చారు. కానీ చాలా సర్వేస్ జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ సీఎం అని, కానీ లాస్ట్ టైం లాగా వన్ ఫిఫ్టీ ప్లస్ సీట్స్ కాకుండా హండ్రెడ్ ప్లస్ సీట్స్ వచ్చే ఛాన్స్ ఉందని తేల్చి చెప్పాయి. కానీ జనం నాడి ఎలా ఉందో మరి కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంది. Thank you friends. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.